హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను వెన్న తీసుకోవడం చూపించబోతున్నాను. ఇది 1 వీక్ నేను కలెక్ట్ చేసిన క్రీమ్, పెరుగు మీద మీగడ. ఇది పాల మీద కాదు, పెరుగు మీద మీగడ 1 వీక్ నుంచి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అది ఈరోజు నేను ప్రాసెస్ చేస్తున్నాను. కొంచెం లైట్గా వాటర్ తీసుకొని ఆ క్రీమ్లో పోసుకొని మనం దాన్ని కవ్వంతోనే కాదు, హ్యాండ్ విస్కర్ ఉన్నా కానీ విస్కర్తో అయినా మనం అట్లా స్టిర్ చేసుకోవాలి కంటిన్యూస్గా. కొంచెం ఆ క్రీమ్ గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, అది మొత్తం మిక్స్ అయిపోయి కంప్లీట్గా ఒక టెక్స్చర్ లాగా రెడీ అవుతుంది. బాగా అట్లా మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ కొంచెం గట్టిగా ఉంటుంది ఫస్ట్లో. బాగా అట్లా గట్టిగా తిప్పుతూ తిప్పుతూ హ్యాండ్ విస్కర్తో అయినా కవ్వంతో అయినా అలా మిక్స్ చేసుకోవచ్చు. మనం మిక్సీలో వేసే పని లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. నేను ఎప్పుడు ఇదే ప్రాసెస్లో చేస్తాను, ఎప్పుడు మిక్సీ వాడను నేను. మిక్సీలో ఎప్పుడు వెన్న తీయలేదు కూడా, కవ్వంతోనే ఇలా చేసేస్తాను. విత్ ఇన్ 5 మినిట్స్లో అది వచ్చేస్తుంది. అది మొత్తం అలా ఒక టెక్స్చర్ లాగా రెడీ అయిన తర్వాత మీకు అవసరమైతే కొన్ని ఐస్ క్యూబ్స్ కానీ కూల్ వాటర్ కానీ వేసుకుంటే ఈజీగా సపరేట్ అయిపోతుంది. నేను నార్మల్ వాటరే వేసాను. సో అలా కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ అట్లా కంటిన్యూస్గా మనం తిప్పుకుంటే వెంటనే బటర్ అనేది దాని నుంచి సపరేట్ అయిపోతుంది ఈజీగా. మొత్తం ఒక ముద్దలాగా రావాలని ఇంకా కొంతసేపు తిప్పుతున్నాను. ఆల్రెడీ వచ్చేసింది. మనం మిక్సీ వాడే పని లేకుండా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. ఒకసారి కావాలంటే ట్రై చేసి చూడండి. అదిగో చూడండి, వెన్న వచ్చేసింది కదా. ఇప్పుడు దాన్ని మనం ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని దానిలో తీసుకుందాం. ఎందుకంటే కంపల్సరీగా అది వాష్ చేసుకోవాలి, లేదంటే మనం నెయ్యి ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్మెల్ వస్తుంది. అది నీట్గా వాష్ చేసుకున్న తర్వాతే మనం నెయ్యి ప్రిపేర్ చేసుకోవాలి. సో అందుకని నేను దాన్ని వాటర్లో తీసుకుంటున్నాను. ఈ వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ అండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కొత్తగా స్టార్ట్ చేసాము, మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ వల్ల మేము ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో పోస్ట్ చేయడానికి మాకు బూస్టప్గా ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. వాటర్లో వేసుకున్న తర్వాత అదిగోండి చూడండి వచ్చేసింది కదా వెన్న. ఇది 1 వీక్ క్రీమ్తో వచ్చింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ మనం ఫ్రెష్ వాటర్ పెట్టి ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకుందాం.
అలా వాష్ చేసుకుంటే ఏమంటే దానిలో ఉన్న ఏమన్నా ఉంటే అవన్నీ ఫిల్టర్ అయిపోతాయి. మనకి నెయ్యి అనేది మంచి స్మెల్ వస్తుంది. నిల్వ ఉన్నా కానీ ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఫ్రెష్గా వాష్ చేసి ఆ తర్వాత మనం నెయ్యి ప్రిపేర్ చేసుకోవడం వల్ల. సో అందుకని ఇలా కడుక్కుంటున్నాను అనమాట. అలా 2-3 టైమ్స్ కడుక్కొని మనం స్టవ్ మీద పెట్టుకోవచ్చు. స్టవ్ మీద పెట్టుకొని ఆన్ చేసుకొని కొంచెం అది మెల్ట్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఆన్ చేసిన తర్వాత కొంచెం అది మెల్ట్ అవుతుంది కదా. మెల్ట్ అయిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి దానిలో. ఇది మా అమ్మ చెప్పింది ఈ టిప్ నాకు. అలా మెంతులు వేసుకోవడం వల్ల ఆ నెయ్యి చాలా కమ్మగా మంచి సువాసనే కాకుండా చాలా బాగుంటుంది, నిల్వ ఉన్నా కానీ పాడవకుండా. సో అప్పటి నుంచి నేను ఎప్పుడు నెయ్యి కాగబెట్టినా కానీ కంపల్సరీగా మెంతులు వేస్తాను. కొంతమంది కరివేపాకు వేస్తారు, తమలపాకు వేస్తారు. నాకు మాత్రం ఇదే అలవాటు. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం నెయ్యి కాచుకుంటే అది స్టోర్ ఉన్నా కానీ పాడవకుండా ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఆ తర్వాత దాన్ని కూల్ అయిన తర్వాత మనం ఇలా వడకట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. నేను తీసిన వెన్నకి ఇంత నెయ్యి వచ్చిందండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది కదా, ఇది చాలా బాగుంటుంది. సో అందరూ ట్రై చేయండి, ఎలా వచ్చిందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. Please subscribe.